మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం టేకాఫ్ అవుతుండగా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏమైంది, ఏంటి, ఎవరికైనా గాయాలయ్యాయా అనేది చూసేద్దాం. అయితే ఇది అమెరికాలో విషయము. అమెరికాను వణికిస్తున్న ఫర్న్ మంచు తుఫాను ఒక ఘోర విమాన ప్రమాదానికి కారణమైంది. మైనే రాష్ట్రంలోని బంగోర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఆదివారం రాత్రి టేకాఫ్ అవుతున్న సమయంలో ఒక ప్రైవేట్ బిజినెస్ జెట్ రన్వేపైకి అదుపు తప్పి బోల్తా పడింది. విమానం బోల్తా పడిన వెంటనే మంటలు చెలరేగడంతో విమానాశ్రయం ఒక్కసారిగా దట్టమైన పొగతో నిండిపోయింది. స్థానిక కాలమానం ప్రకారం రాత్రి 7:40 ప్రాంతంలో ఒక సర్వీస్ అయితే వచ్చింది. మొత్తం 8 హ్యూస్టన్కు చెందిన ఒక కంపెనీకి చెందిన ఈ విమానం ప్రమాదానికి గురైన సమయంలో అందులో మొత్తం 8 మంది ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. -16 డిగ్రీల సెల్సియస్కు పడిపోయిన ఉష్ణోగ్రతలు, విపరీతమైన మంచు కురవడం వల్ల విజిబిలిటీ తగ్గి ఈ ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా భావిస్తున్నారు. ఈ ఘటన జరిగిన వెంటనే అధికారులు బంగోర్ ఎయిర్పోర్ట్ను తాత్కాలికంగా మూసివేసి విమాన సర్వీసులను రద్దు చేశారు. Federal Aviation Administration, National Transportation Safety Board రంగంలోకి దిగి దర్యాప్తు ప్రారంభించాయి. కేవలం వాతావరణం వల్లనే ఈ ప్రమాదం జరిగిందా, లేక విమానంలో ఏదైనా సాంకేతిక లోపం తలెత్తిందా అనే కోణంలో అధికారులు విచారిస్తున్నారు. మంచు తుఫాన్ కారణంగా ఇప్పటికే అమెరికా అంతటా జనజీవనం అతలాకుతలమైన వేళ ఈ విమాన ప్రమాదం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. మరోవైపు అమెరికాను భయంకరమైన మంచు తుఫాను వణికిస్తుంది. ఫర్న్ పేరుతో విరుచుకుపడుతున్న ఈ తుఫాను కారణంగా దేశవ్యాప్తంగా జనజీవనం పూర్తిగా స్తంభించింది. దక్షిణ రాష్ట్రాల నుంచి ఈశాన్య ప్రాంతాల వరకు విస్తరించిన ఈ మంచు బీభత్సం వల్ల సుమారు 10 లక్షల ఇళ్లు, వ్యాపార సముదాయాలు అధిక అంధకారంలో మునిగిపోయాయి. భారీగా కురుస్తున్న మంచు, గడ్డకట్టే చలి కారణంగా విద్యుత్ లైన్లు తెగిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please to like, share and subscribe for more videos.